ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా ఏర్పాటు చేస్తామన్నారు ఎమ్మెల్యే Vemireddy Prashanthi Reddy. ఇక నెల్లూరు జిల్లాలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశారు ఆయన. జాబ్ మేళాతో మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించాలన్న సీఎం చంద్రబాబు ఆశయమే తన స్ఫూర్తి అని తెలిపారు. ఇక చంద్రబాబు ఏపీని పారిశ్రామిక హబ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు ఎమ్మెల్యే Vemireddy Prashanthi Reddy.
రోజు ఇక్కడ విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మెగా జాబ్ మేళా జరుగుతుంది. మేము కోవూరు నియోజకవర్గం నుంచి నాతో కలిసి నడిచిన పిల్లలు, యువతి యువకుల కోసం ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా ఇది. ఇక్కడ ముప్పై ఎనిమిది కంపెనీలు వచ్చి పాల్గొన్నాయి. మూడు వేల ఐదు వందల మంది ఎన్రోల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. మేము ఎన్నికలప్పుడు ఏదైతే మనము ప్రామిస్ చేశామో యువతకి ఉద్యోగాలు అందించగలము, కోవూరు నియోజకవర్గాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తాము అని చెప్పి దానికి ప్రతి ప్రతిగానే ఇది మేము ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మెగా జాబ్ మేళా.